హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala L V vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసారని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్ పెట్టండి, నా వీడియోస్ షేర్ చేయండి. ఇదేంటంటే డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత కాకరకాయలు ఉన్నాయి, ఇవి పిల్లలు తినరు అనమాట. నేనేమో పెద్దోడిని రసం చేశాను నిన్న, ఆ రసమే ఉందనమాట. పెద్దోడికి ఏంటంటే ఆ రసమే వేసి పంపించాను. ఇంకా ఇద్దరు ఈ కాకరకాయలు అయితే ఇలా నీట్గా అయితే ఇలా దానిపైన ఉంటుంది కదా తొక్క మొత్తం తీసేస్తానండి నేను. ఇలా చేసుకుంటే ఇద్దరు మొత్తం అయితే ఇవన్నీ అనమాట. ఇలా చేసుకుంటే చేదు ఉండదు అనమాట. వీటిని కొంచెం కడిగేసి ఆ ఇలాగా మధ్యలో కొయ్యాలన్నమాట. ఇవి ఈ కాకరకాయలు చూస్తారు కదా, మీకు ఐడియా ఉంటుంది కదా, ఈ సైజు కొనుక్కుంటే ఈ ప్రాసెస్లు చేసుకోండి, మీకు కారం అనేది ఉండదు అనమాట. నేనేంటంటే పండిపోయి ఉన్నాయి పడేద్దాం అనుకున్నా కానీ సరేలే తినడానికి బాగానే ఉంటాయి కదా అని చెప్పని ఇంకా ఇలా పెట్టేస్తాను అనమాట. ఆల్మోస్ట్ అలా నేను తిని కూడా చాలా రోజులు అవుతుందండి. కాకరకాయ చాలా మంచిదనమాట. ఇలా ఉప్పు పెట్టుకోండి, ఇలా ఘాట్లు పెట్టేసుకున్న మధ్యలో ఆ దాన్ని ఏంటంటే కొంచెం ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ పడుతుంది దీంట్లో. కొంచెం ఆయిల్ పోసుకుని ఇంకా మనం ఆల్రెడీ ఉప్పు పెట్టుకున్నాం కదా, వీటన్నిటిని ఇలాగ వేసేసుకుని ఫస్ట్ హైలో పెట్టుకోండి ఆయిల్. ఇంక వేసుకున్న తర్వాత కొంచెం సిమ్లో పెట్టుకోండి. సిమ్లో ఉడకనివ్వాలన్నమాట. ఇద్దో అటు సైడ్ అయితే ఇలాగా ఏగాయి. ఆ తర్వాత మరలా ఇంకొక వైపు అయితే నేను తిప్పుకుంటున్నాను. ఇలాగా అటు ఇటు రెండు వైపులు బాగా ఇలాగా వచ్చేలాగా తిప్పుకొని వాటిని అయితే లాస్ట్ అండ్ ఫైనల్గా ఇలా తీసుకున్నానండి. ఇదేంటంటే కారపొడి ఆల్రెడీ నేను చేసి పెట్టుకున్నాను దోశల్లోకి వీటన్నిటిలోకి, ఆ పొడి ఉందన్నమాట. ఇంకా ఆ పొడిని ఏంటంటే ఇద్దో ఇలా చేస్తున్నాను. ఇలా కాలాలండి. ఇవేంటంటే మీకు పైన మాడినట్టు అనిపిస్తాయి కానీ లోపలంతా బాగానే ఉంటుంది అనమాట. డీప్ ఫ్రై చేస్తాం కదా, ఇంకా అలా ఉంటాయి. లోపల చూడండి ఎలా ఉన్నాయో. ఇలా ఈ పొడి ఉంటుంది కదండి, ఈ పొడి మొత్తం ఇలా వేడి వేడి మీద ఇలా పెట్టేసుకొని పక్కన పెట్టేసుకొని తినేయటమేనండి. మీకు అంత కావాల్సి ఉంటే ఒక్క రవ ఆ మిగిలిన ఆయిల్ ఉంటుంది కదా దాంట్లో వేసేయండి. నేను వేసేదానికి నాకు టైం లేక నేను ఇంకా వేయలేదనమాట. ఆకలి వేస్తుంది, అన్నం కూడా తీసుకురాలేదు ఈరోజు నేను. ఇంక దానివల్ల ఏంటంటే ఇద్దరు ఇలాగనమాట. ఇంటికి వచ్చేసరికి రసం ఉండింది, ఆ అలాగే కాకరకాయ ఉంటుంది కదా, ఇంకా కా చిన్నోడికి ఏంటంటే అంగన్వాడికి పంపిస్తాను కాబట్టి వాడు అక్కడ తినేస్తాడు అనమాట. ఇంకా నేను వచ్చి ఇంకా ఇంటికి వచ్చి ఇలా వంట చేసుకొని ఇంకా కొంచెం అన్నం ఉండింది అనమాట. పెద్దోడికి కొంచెం వేసి పంపించాను. ఇంక అన్నం ఉంటే ఇలా అన్నము అలాగే కాకరకాయ పెట్టుకొని తింటున్నాను అనమాట. కాకరకాయ చాలా మంచిది కదండి. మా చిన్నోడు చూసారా, అది ఆ ఏలు పెట్టుకొని నాకుతున్నాడు అనమాట, అలా చేస్తాడు. తర్వాత ఏంటంటే నేను ఆల్రెడీ నిన్న కొన్ని తోమాను కదండి గాజు ఐటమ్స్, వాటిని అయితే ఇప్పుడు సర్దాలన్నమాట. ఈ లోపు నేనేంటంటే వీటిలో కొన్ని అవన్నీ బాగా ఆరిపోయాయి. దోశలకి ఇడ్లీకి వేద్దామనేసి ఇక్కడ ఒక పీట మీద కూర్చొని ఇక్కడంతా ఇద్దండి. నేనేంటంటే ఫస్ట్ ఉందనుకున్నా మినపప్పు, లేదు అయిపోయింది. ఇంకా దీంట్లో నుంచి తీసేసి ఈ మినపప్పు అయితే ఇలా కొలతలు వేసుకుంటున్నాను దోశకి అలాగే ఇడ్లీకి అనమాట. దోశకి ఏంటంటే కొంచెం తక్కువగానే వేస్తాను, ఇడ్లీకి అయితే కొంచెం ఎక్కువగానే వేస్తాను అనమాట. అసలు ఏంటంటే సాటర్డే కదండి, చాలా పనులు. నాకేంటంటే సండే రోజు నేను కంపల్సరీ లేటుగా లేస్తాను అనమాట. ఇంకా మిగిలిన టైంలో ఏంటంటే పెద్దోడికి స్కూల్ ఉంటుంది అలా కదండి, అందుకనేసి నేను అయితే అలారం కూడా పెట్టుకోను. సండే ఎంత లేదన్నా ఎయిట్ థర్టీ నైన్ అవుతుంది, అందరం అప్పుడే లేస్తాము. పిల్లలైతే ఎప్పుడు ఆ టైంకే పడుకుంటారులేండి. పెద్దోడు త్వరగా లేస్తున్నాడు కానీ స్కూల్ ఉంది కాబట్టి, చిన్నోడైతే నైన్ అవుతున్నా లేడనమాట. వాడిని ఇంకా నేను ఇంకా డ్యూటీకి అలా వెళ్ళేటప్పుడు త్వరగా లేపేస్తాను, మళ్ళీ ఫుడ్ అయి పెట్టాలి కదా వాడికి, ఇంకా అలా అనమాట. ఇంకా అందుకనేసి వీళ్ళు కూడా అయితే అలా పడుకున్నారు. ఇంకా నేను అందుకనేసి సారీ అండి అట్లా పడుకుంటాం అనమాట సండే మేము. అందువల్ల ఏంటంటే నేను ఇంకా సాటర్డే అయితే ఖచ్చితంగా అయితే పనులన్నీ నీ క్లియర్ చేసుకొని పడుకుంటానమాట. లేటుగా లేచినా కానీ ఇబ్బంది ఉండకూడదు అనేసి. అంట్లు చూసారా షింక్ నిండా పడిపోయాయండి అంట్లు. ఇంకా వాటిని అయితే ఇలా తోముకుంటూ ఉన్నాను. తర్వాత ఏంటంటే గాజు ఐటమ్స్ ఉన్నాయి కదా, అవి కూడా తోమాలండి, సారీ అంటే అవి కూడా సర్దాలండి. ఇంకా ఇలాగా ఈ అంట్లన్నీ అయితే నీట్గా అయితే కడిగేస్తూ ఉన్నాను. ఇంకా మా చిన్నవాడు ఏంటంటే టీవీ పెట్టానండి, ఇంకా టీవీ చూసుకుంటూ కూర్చుంటున్నాడు అనమాట వాడైతే. నేనైతే ఇలా అంట్లు పని అంట్లు కానీ అయితే చూసారా, ప్లేట్లు చూసారా ఎన్ని ఉన్నాయో, అక్కడ ఉన్న ప్లేట్లన్నీ పడిపోయాయి. ఒక్కోసారి అలా అవుతుందన్నమాట. ఒక్కోసారి ఏంటంటే ఒక్క పని కూడా లేకుండా త్వరగా పనులన్నీ పూర్తయిపోతాయండి. ఒక్కోసారి కుదరదు అనమాట, ఇంకా అటు ఇటుగా ఉంటుంది పనులు అనేవి, మనం అనుకున్న టైంకి కావన్నమాట. ఇంకా అలా అండి. ఇంకా నేనేంటంటే ఈరోజు ఇంకా డ్యూటీ నుంచి వచ్చేసి ఆల్రెడీ టిఫిన్కి అన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ చెయ్యాలి అని చెప్పనేసి ఇలాగా పనులైతే స్టార్ట్ చేశాను. ఇలా అంట్లు తోమేసేసుకొని ఇద్దో ఇవన్నీ ఇక్కడ పెట్టేసుకున్నానంటే మా చిన్నాడు చూసారా అక్కడ ఉన్న డబ్బాలతో ఎట్లా ఆడుతున్నాడో అలా చేస్తాడండి వీడు. ఇంకా స్టాండ్లు ఇవన్నీ తెచ్చాను. ఇక్కడ క్లాత్ తెచ్చాను, అదేంటంటే ఇట్లా ఏమైనా తడి ఉంటదేమో తుడుద్దామని, కానీ కొంచెం కూడా తడి లేదనమాట, మొత్తం నీట్గా ఆరిపోయినాయండి. ఇంకా నేనేంటంటే టీవీ చూసుకుంటూ పాటలు పెట్టుకొని ఇంటూ ఆ వీటన్నిటిని అయితే మూతలేమో కన్ఫ్యూజ్ అయిపోయాను ఆ ఒక్క సీసాకి, అది కాంటినెంటల్ కప్ దండి, దాదొక్కటే సపరేట్గా ఉంది. సరేలే అనేసి ఇవి ఇంకా ఈ సీసాలన్నీ పక్కన పెట్టేస్తున్నాను, ఇంకా లాస్ట్లో ఎట్లయినా దొరుకుతుందిలే అనేసి. అప్పటికి చూసారా మధ్య మధ్యలో కొన్ని కొన్ని పెట్టి ట్రై చేస్తున్నాను, కానీ లాస్ట్లో దొరికిందండి అది. ఇంక ఇవన్నీ ఇలా పెట్టేసుకున్న తర్వాత ఈ మూతలతో పాటు లాస్ట్లో దొరికింది అనమాట. అప్పుడు తెలిసింది, ఓహో ఇది కాంటినెంటల్ కాఫీ పొడి కదా అనుకున్నాను అనమాట. యాక్చువల్గా నా దగ్గర ఎక్కువ బ్రూ ఒకటి, నెస్కెఫీ ఉంటాయి అనమాట. ఇవే ఉంటాయి నా దగ్గర. అందువల్ల ఏంటంటే ఇంకా దానికి దీనికి కన్ఫ్యూజ్ అయిపోయానండి. ఈ మధ్య కదా కాంటినెంటల్ వచ్చి, అంతకుముందు నెస్కెఫీ బ్రూనే కదా ఉండేది. మా చిన్నోడిని అయితే భయపెడుతూ ఉన్నాను, ఇవన్నీ తాగకూడదు నాన్న పగిలిపోతాయని చెప్పని. ఏ మాత్రం అజాగ్రత్తగా ఉన్నా కానీ ఈ సీసాలన్నీ పగిలిపోతాయండి. ఇవేమో చూడటానికి కొన్ని ఉన్నట్టే ఉన్నాయి కానీ ఇవి తోమేటప్పటికి చాలా టైం పట్టింది నాకైతే. ఇంకా వాటిని తీసి ఈ మూతలు పెట్టడానికి కూడా చాలా టైం పట్టిందండి. చూడటానికి కొన్నే కదా అనుకుంటాము, కానీ ఎంత టైం పట్టిందంటే తోమేదానికి కూడా నాకైతే almost all one and half hour పట్టింది అనమాట. మళ్ళా ఎందుకంటే అవి గాజు ఐటమ్స్ కదండి, కొంచెం కేర్ఫుల్గా వాటిని బాగా కడగాలన్నమాట. అందువల్ల నాకు లేట్ అయింది. ఇద్దండి వీటికైతే ఈ మూతలన్నీ పెట్టేశాను. ఇవి వేరేవి నేను అప్పుడెప్పుడో ఫ్లిప్కార్ట్లోనే కొన్నాను అనమాట. చిన్న చిన్న వచ్చినాయి, పెద్ద వస్తాయని ఎక్స్పెక్ట్ చేశాను, కానీ చిన్నవి వచ్చాయన్నమాట. నాకు నచ్చేసి ఇంకా వాటిని అయితే అలా పెట్టేశాను. ఇద్దో స్టాండ్ ఉంది కదండి, ఈ స్టాండ్లో అయితే ఇవన్నీ సర్దుకుంటూ ఉన్నానన్నమాట. నేను ఎందుకంటే వీటిని నేను ఫస్ట్లో పడేసేదాన్నండి. తర్వాత ఏంటంటే ప్లా ప్లాస్టిక్ వాడకం తగ్గిద్దాంలే అని చెప్పని అప్పటి నుంచి వీటిని ఇలాగా సేవ్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. లేదంటే అంతకుముందు నేను వాటిని ఖచ్చితంగా పడేసేదాన్ని. ఇద్దో ఇవన్నీ ఇలాగైతే నీట్గా అయితే సర్దేశాను. ఇంకా లోపల ఉన్నాయండి కారము, పసుపు ఇవన్నీ ఉన్నాయి కదా. ఇంకా వీటన్నిటిని అయితే మళ్ళా లోపలికి వెళ్ళేసి వంట రూమ్లో అయితే సర్దేస్తానమాట. ప్రస్తుతానికైతే ఇలా పెట్టాను. ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి కదా, వాటిని వచ్చి ఇంకొక డబ్బా ఉంది కదండి, ఆ డబ్బాలు అయితే ఇలా పెట్టి జస్ట్ ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను అనమాట వీటన్నిటిని. ఇంకా ఇలా అండి, మీరు కూడా వీలుంటే ప్లాస్టిక్ నిర్మూలించాలంటే వీటన్నిటిని ఉంచుకోండి, చిన్న చిన్న వాటికైనా పనికొస్తాయి కదా గాజు ఐటమ్స్. ఇక్కడ ఏంటంటే మేము స్కూల్కి టైం అయింది పెద్దోడికి, ఈరోజు ఫోర్కే అనమాట. నేను ఏంటంటే అలారం పెట్టుకుని యాక్చువల్గా అయితే ఫోర్ థర్టీ మామూలు టైమింగ్స్ అయితే. సాటర్డే ప్రతి సాటర్డే ఫోర్ కల్లా వదిలేస్తారు వాళ్ళని. తీరా అంటే వాడికి రావట్లేదు, మళ్ళా తెచ్చి లేదు మా అంటే నాకే ఇచ్చాడనమాట. ఇంకా వచ్చిన తర్వాత పిల్లలు ఆకలి అనేసరికి నేను ఏంటంటే ఆమ్లెట్ ఉంటే ఆమ్లెట్ వేస్తున్నాను. అప్పటికి డ్రై ఫ్రూట్ లడ్డు ఉందండి, అది తినమంటే తినట్లేదు అనమాట వీళ్ళు. బిస్కెట్స్ అవి కావాలమా అన్నాడు. నేనైతే తీసేవంటరా, ఇవి తింటే తినండి లేకపోతే లేదని చెప్పాను. ఇంక సరే ఇంకా చేసేది ఏం లేక ఆమ్లెట్ వేసి ఇస్తానా అని చెప్తే సరేమ్మా ఆమ్లెట్ వేసి ఇవ్వమన్నాడు పెద్దోడైతే. ఇంకా వాడి కోసం అయితే ఆమ్లెట్ వేస్తున్నాడు. చిన్నోడేమో నిద్రపోతున్నాడు అనమాట. వాడికి ఏంటంటే వాడు లేచిన తర్వాత వాడికి కూడా ఒక ఆమ్లెట్ వేసిస్తాను, వాడు తింటాడు. ఆ ఇంకా పిల్లలిద్దరికి ఇలా ఆమ్లెట్ వేసి ఇచ్చేస్తానమాట నేను. ఇద్దరు చిన్న పెద్దోడికైతే ఆ ఇలా ఆమ్లెట్ చేస్తూ ఉంటే అయిపోయింది మా అంటూ తిరుగుతూ ఉన్నాడు అనమాట. నేను ఏం లేదండి, పసుపు ఉప్పు కారం మాత్రం వేసాను. ఆనియన్స్ వేసేదరా అంటే వద్దు మా అన్నాడు. సరేలే అని చెప్పని ఇలా ప్లెయిన్ గానే వాడికైతే వేసిస్తున్నాను అనమాట. ఈ స్టవ్ అయితే ఫస్ట్ దండి, అసలు ఎంత త్వరగా అయిపోతుందంటే ఎంత అజాగ్రత్త కొంచెం అజాగ్రత్తగా ఉన్నా కానీ కూరలు మాడిపోతున్నాయి అనమాట. అంత స్పీడ్ అయిపోతుంది చాలా అంటే చాలా. అది కూడా సిమ్లో పెడితే అంత స్పీడ్ అయిపోతుంది అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే బట్టలు ఉన్నాయండి. బట్టలు అయితే ఆరేస్తున్నాను. మళ్ళీ వర్షం ఎక్కడ పడుతుందో అని చెప్పనేసి నేనేంటంటే ఇంకొంచెం లోపలికైతే బట్టలు మడతేస్ బట్టలు అంటే ఇంకా అటు రెండు ఉంటాయన్నమాట మాకు తీగలు ఇక్కడే, అక్కడ వేయకుండా ఇది లోపల సైడ్ వేస్తున్నాను. ఎందుకైనా సేఫ్టీగా వర్షం పడ్డా కానీ తడవకుండా ఉంటాయిలే అని చెప్పని. అయినా కానీ వర్షం పడినప్పుడు జల్లు అయితే కొడుతుందనమాట. ఇంకా ఇలాగ ఈ గుడ్డలన్నీ అయితే ఇలా ఆరేస్తూ ఉన్నానండి. ఇద్దో ఇలా ఆరేస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత ఈ గుడ్డలన్నీ ఆరేస్తే తర్వాత పిల్లలు ఏంటంటే ఇంకా స్నానం అవన్నీ చేపిస్తానండి వాళ్ళకి. ఇవి ఆరేసి ఇంకా పనులన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ ఏంటంటే లైట్ వేసాను. సిక్స్ కావస్తుంది అనమాట టైము. అయితే వెలుతురు అయితే ఉందిలేండి ఇంకా ఇంకా కానీ త్వరగా అయితే ఏమంటారు చీకటి పడిపోతుంది అనమాట. ఇప్పుడు ఎండాకాలం ఆల్రెడీ ఆల్మోస్ట్ ఆల్ అయిపోయినట్టే కదా. ఇంకా అలా అనమాట. వర్షాలు అయితే లైట్ లైట్గా పడుతున్నాయి. ఇదిగో ఇక్కడ మా చిన్నోడు వచ్చాడు, పాస్కి వెళ్ళాలని చెప్పని వెళ్ళేసి వచ్చి ఇంకెదిగో నన్ను అయితే ఇలా అల్లాడిస్తున్నాడు అనమాట. నేనైతే ఇంకా బట్టలన్నీ ఆరేసానండి. ఇంకా పిల్లల బట్టలు ఉంటే ఇక్కడ ఆల్రెడీ మాకు తీగ ఉందన్నమాట. ఇంకా ఎట్లాగో ఇక్కడ సరిపోతాయి కదా అని చెప్పనేసి వీటన్నిటిని అయితే ఇక్కడ ఇలా ఆరేస్తూ ఉన్నాను. మా చిన్నోడు అంటే దువ్వెన కావాలా, ఇవి కావాలి, ఇవి కావాలని చెప్పని బయటకు వచ్చేసి అరుస్తూ ఉన్నాడు. సరే తీసుకోరా అని చెప్పని నేను కూడా అరుస్తున్నాను అనమాట వాడిని. ఇంకా అలాగండి. ఇదిగో ఈ బట్టలన్నీ అయితే నేనైతే ఇలా మడతేసాను అనమాట. ఇంక ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా పనులు ఉన్నాయండి. ఇంకా వెళ్ళేసి ఇడ్లీ పిండి, దోశ పిండి అని, ఇంకా వంట రూమ్ కొంచెం సర్దటము ఇవన్నీ చేయాలన్నమాట. ఆల్రెడీ గాజు ఐటమ్స్ ఈరోజు తుడిచాను కదా, ఇంకా వాటిల్లో ఏంటంటే కొన్ని కొన్ని మసాలాలు ఉన్నాయండి. ఇంకా అవన్నీ అయితే ఆ మసాలాల్లో వేయాలి. సారీ అండి, ఆ సీసాలో వేయాలన్నమాట. ఇదిగో పనులన్నీ అయిపోయిన తర్వాత ఆల్మోస్ట్ ఆల్ ఒక త్రీ ఫోర్ ఫైవ్ అవర్స్ అయితే ఇవి నానాయి అనమాట. ఇంకా వీటిని అయితే ఇలా గ్రైండర్ అయితే వేస్తున్నాను. ఫస్ట్ ఏమో నేను అంత మినప్పప్పు వేసాను ఇడ్లీ పిండి కోసం అని చెప్పని. ఇది అయిపోయిన తర్వాత దోశ పిండి వేస్తానండి. ఎందుకంటే ఫస్ట్ దోశ పిండి వేసామంటే అది కొంచెము బియ్యము అన్నీ ఉంటాయి కదా, అవన్నీ దీంట్లో ఉంటాయి కదా. అదే ఉత్త మినప్పప్పు వేసామంటే దీన్ని తీసి దీన్ని తీసిన వెంటనే అది వేయచ్చు అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే పిల్లలు అయితే పాయసం అడిగారండి. నేను ఎప్పుడు కూడానండి సగ్గు బియ్యం అయితే కొంచెం లావుగా ఉంటాయి కదా, నాకేమా నాకేంటంటే అప్పుడు నేను అలాగే వేసేదాన్ని. అంటే వేసిన వెంటనే కాగబెట్టేదాన్ని. అప్పుడు ఏంటంటే సగ్గు బియ్యం అయితే ఎంతసేపు అయినా అస్సలు కాగేది కా అంటే త్వరగా ఉడికేది కాదనమాట. ఇప్పుడు ఈ రోజు ఏం చేస్తున్నానంటే నానబెట్టేసానండి బియ్య సగ్గు బియ్యాన్ని. అప్పుడు నానిపోయినాయి కానీ త్వరగా కూడా అయిపోతుందండి. ఈ టెక్నిక్ తెలియక ఎన్ని సంవత్సరాల నుంచి నేనైతే నానబెట్టకుండా అలాగే డైరెక్ట్గా చేసేదాన్ని. ఇప్పుడు తెలిసిందనమాట నాకు, త్వరగా అయిపోతుంది నానబెడితే అని చెప్పనేసి. ఇంక ఇక్కడ ఏంటంటే ద్రాక్ష జీడిపప్పు అయితే చేసుకున్నాను. నేను కంపల్సరీ ద్రాక్ష జీడిపప్పు నాకు కావాలంటే, అవి లేకపోతే నేను ఇంకా పాయసం చేయకుండానే ఉంటాను. కానీ ఇంకా అలా అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే అవి రెండు వేయించిన తర్వాత నెయ్యి వేసుకున్నాను కొంచెము. ఇంకా ఇదిగో ఈ సగ్గుబియ్యం సారీ అంటే సేమియా అయితే ఇలా వేయించుకున్నానండి.
గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి. ఇక్కడ ఏంటంటే పాయసం అనమాట. చూపిద్దామనే టైంకి మీకు కరెంట్ పోయింది. సరేలేని నేను అలాగే సిమ్లో పెట్టే టైంకి ఇవైతే ఉడికిపోయింది అనమాట. సగ్గుబియ్యం అయితే ఉడికిపోయినాయి. ఇంకా దాంట్లో ఏంటంటే ఆల్రెడీ వేయించుకున్నాను కదా, సేమియా అయితే వేసాను. అలాగే యాలకులు కూడా వేసాను అనమాట దాంట్లోనే. ఆ యాలకులు వేస్తే మంచి స్మెల్ వస్తుంది కదండి. ఇంక ఈ తర్వాత చక్కెర కూడా వేసాను అనమాట. నేనేంటంటే ఎప్పుడు కూడా లాస్ట్లో వేస్తానంటే పాలు అయితే అది కూడా స్టవ్ ఆపేసి వేస్తానమాట. లేకపోతే ఆ పాలు ఇరిగిపోతాయి అనమాట ఇలాగా స్టవ్ ఆపకుండా కానీ పోస్తే. నాకు ఎక్స్పీరియన్స్ కాబట్టి చెప్తున్నాను. ఇంకా ఇద్దరు పాలు కూడా పోసేసుకున్నాను. ఇంకా అంతే స్టవ్ ఆపేసాను అనమాట. అయితే ఆ చక్కెర వేసిన దానికి ఈ పాలు పోసిన దానికి కరెక్ట్గా సరిపోయింది అనమాట. పాలు పోయిపోతే చక్కెర ఎక్కువ అనిపించేది, పాలు పోసేటప్పటికి బాగా కరెక్ట్గా నేను ఎప్పుడు కూడా ఇలా పలచగా చేసుకుంటానండి. సరేలే ఇంకా వాళ్ళిద్దరికైతే పాయసం వేసిస్తున్నాను. ఇది కిందంటి అమ్మాయి అంటే కొంచెం ఇద్దాంలే తనకి అని చెప్పనేసి ఇలా పాయసం అయితే ఇచ్చాను. తర్వాత పక్కింటి అమ్మాయి కూడా కొంచెం ఇచ్చాను పాయసము. పాపము నాకేంటంటే ఆడపిల్లలంటే ఇష్టం అనమాట నాకు. ఇంకా అందుకని వాళ్ళ ఇంట్లో అమ్మాయి ఒక పాప ఉంటుంది, పెద్ద అమ్మాయిలండి. ఇంకా చిన్నప్పుడు అంటే వాళ్ళు ఫిఫ్త్ నుంచో సిక్స్త్ నుంచో ఇక్కడికి వచ్చారనమాట. అమ్మాయి అప్పుడు ఉన్నప్పుడు, ఇప్పుడు ఆ అమ్మాయి వచ్చి ఇంటర్ ఫస్ట్ ఇయర్ అనమాట. నాకు ఎందుకు ఆడపిల్లలంటే బాగా అభిమానం అండి, ఆ అభిమానము ఇష్టం అనమాట. అందువల్ల తనకైతే ఏమన్నా చేసినా నాకైతే ఎప్పుడైనా ఏమన్నా చేసినా కానీ ఆ ఇంట్లో వాళ్ళకి ఇచ్చినా కానీ ఆ పాపకైతే నేను ఇస్తానన్నమాట. ఇంకెవరికి నేను ఆ ఇంట్లో అమ్మాయికి అయితే ఇస్తాను. అంటే ఎప్పుడు ఎప్పుడు ఇవ్వను, ఎప్పుడు నా నేను ఏదన్నా స్పెషల్ వెరైటీ ఎప్పుడైనా చేసినప్పుడు అలాంటప్పుడు తనకి ఇస్తానన్నమాట. అలాగండి. ఇంకా ఇక్కడ ఏంటంటే ఇదండి చూసారా, నేనైతే ఇలా సర్దుకున్నాను. ఎలా ఉంటుందో చెప్పండి. ఈ తెల్లది ఉంది కదా, ఇది ఆ చివరి గోడకు ఉండేది. నేనేంటంటే ఈ స్టవ్ పక్కన ఇది ఎందుకులే ఆ స్టాండ్ అని చెప్పని ఆ దాన్ని కొంచెం అటు సైడ్కి నెట్టేసి ఇంకా అది వచ్చి అటు సైడ్కి నెట్టాను అనమాట. ఎలా ఉందో చెప్పండి. ఇలా సర్దుకున్నాను నేను. ఇంకా కప్ సెట్ అయితే ఇంకెక్కడ పెట్టా, అదే టీ కప్స్ అన్ని ఈ స్టాండ్లో ఇలా పెట్టేసుకున్నాను. ఇలా పెట్టుకోవడం నాకు బెనిఫిట్స్ అనమాట. ఇంకా తర్వాత అంట్లు చూసారా, కొన్ని ఉన్నట్టే ఉన్నాయి కదా, ఎన్ని అంట్లు పడ్డాయో చూడండి. ఈ రెండు బుట్టల నిండా అంట్లు అనమాట. తర్వాత నేను ఏంటంటే దోశ అనమాట, దోశ చేశాను. కారం కూడా చేయలేదు, ఆ చీ సారీ అంటే చట్నీ కూడా చేయలేదు. చేయకుండా నాకు కారపొడి ఉంది కదా, ఇంకా దాంతో తిన్నామన్నమాట మేము. ఓపిక లేదండి అసలు, ఎన్ని పనులు చేశానంటే అసలు నాకే తెలియలేదనమాట. ఇంకా నా ఓపిక లేక పిల్లలు ఏమంటే పాయసం తినేసారు. చిన్నోడికేమో నేను కొంచెం పప్పు అన్నము వేసి వండి దాంట్లో నెయ్యి వేసి రసం వేసి పెట్టానమాట. బాగా తిన్నాడండి వాడైతే. ఇంక ఇదిగో దోశలు పోసేసాను. ఎక్కువ దోశలు కూడా తినలేదు, పెద్ద ఒక్క దోశ తిన్నాడు. లాస్ట్ అండ్ ఫైనల్గా నేను ఏంటంటే ఇలా ఆమ్లెట్ వేసుకొని సారీ అండి గుడ్డు వేసుకొని తిన్నానమాట. ఇదేనండి నా లాగ్. వీడియో చూసిన thank you so much. ఇప్పుడు మా కొడుకు మిమ్మల్ని చెప్తాడు వినండి.
హాయ్ ఇక్కడ పెట్టుకో, ఇప్పుడు చెప్పు హాయ్ అని. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, వీడియో చూడండి.
Thank you so much అండి. బాగా చెప్పు. Thank you so much. Bye bye. Tata. Okay.